యాకోబు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పదహారు పదిహేడు వచనాలు. మీ పాపములను ఒకనితోనొకడు ఒప్పుకొనుడి, మీరు స్వస్థత పొందినట్లు ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయుడి. నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనదై బహుబలము గలదై ఉండును. ఏలియా మన వంటి స్వభావం గల మనుషుడే, వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా మూడున్నర సంవత్సరముల వరకు భూమి మీద వర్షింపలేదు. అతడు మరల ప్రార్థన చేయగా ఆకాశము వర్షమిచ్చెను, భూమి తన ఫలమునిచ్చెను. ఏలియా గారి యొక్క ప్రార్థన, ఏలియా గారి యొక్క విజ్ఞాపన, ఏలియా గారి యొక్క మనవులు ఎందుకంత బలము కలిగినవిగా ఉన్నాయి? ఎందుకు అంత శక్తివంతమైనవి ఉన్నాయి? ఎందుకు అంత ఫలభరితమై ఉన్నాయి అనంటే, ఏలియా గారి యొక్క జీవితం, నీతి కలిగిన జీవితం ప్రాముఖ్యమైనది అని బైబిల్ సెలవిస్తుంది. అతడు నీతిమంతుడు. ఏలియా గారి యొక్క ప్రార్థన బలముగా ఉండడానికి కారణం, శక్తివంతమైనదిగా ఉండడానికి కారణం, ఫలితమిచ్చే ప్రార్థనగా ఉండడానికి కారణం, ఫలాలు తెచ్చే ప్రార్థనగా ఉండడానికి కారణం, వర్షమిచ్చే ప్రార్థనగా ఉండడానికి కారణం ఏంటంటే ఏలియా గారి నీతి కలిగిన జీవితం. ఇక్కడ మనం నేర్చుకునే విషయం ఏమిటంటే, దేవుని సంగమా, మనం చేసే ప్రార్థన కంటే మనం చేసే ప్రార్థన వెనుక ఉన్నటువంటి జీవితం చాలా విలువైనది, చాలా అమూల్యమైనది, ప్రాముఖ్యమైనది. మన నీతి కలిగినటువంటి జీవితాన్ని బట్టే మనం చేసే ప్రార్థన ఉంటుంది. మన జీవితం వేరేలాగా, మన ప్రార్థన మరొకలాగా ఉంటే, రెండూ కలవకపోతే మనం ఎంత కన్నీళ్లు కార్చినా ఉపయోగం లేదు. ఎంత ఏడ్చి మొత్తుకొని పెడబొబ్బలు పెట్టుకున్నా, నువ్వు దొర్లినా పొర్లినా, ప్రార్థనలో తలకిందులుగా తపస్సు చేసినా ఉపయోగం ఏమీ ఉండదు. మారని జీవితముతో, మార్పు లేనటువంటి హృదయముతో, మారనటువంటి తలంపులతో నువ్వెంత ప్రార్థన చేసినా దానివల్ల ఉపయోగం ఏమీ ఉండదు. దానివల్ల నీకు ఒరిగేది ఏమీ లేదు, వచ్చేది ఏమీ లేదు. ఎందుకోసమనంటే దేవుడు నీ ప్రార్థన కంటే ముందుగా నీ జీవితాన్ని చూస్తాడు.
దేవుడు నీ ప్రార్థనకు ఫలం ఇవ్వాలంటే, ఫలితం ఇవ్వాలి అని అంటే, జవాబును ఇవ్వాలి అని అంటే నువ్వు అనుకుంటే దేవుడు ఏం చేస్తాడో తెలుసా? నీ జీవితాన్ని, నీ ప్రార్థనను కలిపి చూస్తాడు. ఆ జీవితం ఎలా ఉంది, ఆ జీవితంలో నువ్వు ఎలా ఉన్నావు, నీ ప్రవర్తన ఏంటి, నీ మాట ఏంటి, నీ చూపు ఏంటి, నీ తలంపులేంటి, నీ జీవితం ఏంటి, నీ రహస్య జీవితం ఏంటి, నువ్వెలా బ్రతుకుతున్నావు అన్న నీ జీవితాన్ని, నువ్వు చేసే ప్రార్థనను రెండు కలిపి చూస్తాడు దేవుడు. నీతి కలిగిన దానిగానే ఉన్నావా, నీతి కలిగిన వాడవుగానే ఉన్నావా, నీతి మాలిన పనులు చేస్తున్నావా, పాపపు క్రియలు చేస్తున్నావా, పాడు పనులు చేస్తున్నావా, పనికి మాలిన పనులు చేస్తున్నావా, దేవుడన్నీ చూస్తాడు. దేవుడన్నీ చూస్తాడు. కొన్నిసార్లు విశ్వాస జీవితంలో బాధ ఏంటంటే, బహు బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే, అనా దేవుడు ఎందుకో నా ప్రార్థన వినట్లేదు, దేవుడు ఎందుకో నా ప్రార్థనకి జవాబునివ్వట్లేదు, దేవుడు ఎందుకో నా ప్రార్థన విననట్టుగా ఉన్నాడు, దేవునికి ఎందుకో కోపం వచ్చేసిందేమో, దేవుడు నా ప్రార్థన నా అప్లికేషన్ పక్కన పడివేశాడేమో అనే బాధ పడుతూ ఏడ్చుకుంటూ చేదుకుంటూ చెప్తాడు విశ్వాసి. దానికి కారణం ఏంటో తెలుసా? నీ జీవితమే, నీ నీతిమాలిన జీవితమే, మార్పు లేనటువంటి నీ యొక్క జీవితమే, మారు మనసు లేనటువంటి నీ యొక్క జీవితమే, నీతి లేనటువంటి జీవితమే దానికి కారణం. ఫలము రాలేదన్నా, ఫలితము రాలేదన్నా, దేవుడు నీ ప్రార్థన వినలేదన్నా, నీ ప్రార్థనకి జవాబు ఇవ్వలేదన్నా నీ జీవితమే ముఖ్యమైనటువంటిది. ఇక్కడ ఏలియా గారి యొక్క ప్రార్థన, ఏలియా గారి యొక్క విజ్ఞాపన ఎందుకంత బలముగా ఉండింది, ఎందుకంత శక్తివంతంగా ఉండింది అని అంటే, ఏలియా గారి యొక్క జీవితం ఎలా ఉందంటే నీతి కలిగినటువంటి జీవితం. ఏలియా గారి యొక్క జీవితం నీతి కలిగినటువంటి జీవితం, నీతి మాలిన జీవితం ఏమీ కాదు. నీతిమంతుడు, నీతి కలిగినటువంటి వ్యక్తి. అందుకనే దేవుడు ఏం చేస్తున్నాడంటే ఏలియా గారి యొక్క ప్రార్థనను దేవుడు స్థిరపరుస్తున్నాడు, వింటున్నాడు, అంగీకరిస్తున్నాడు. నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునుగాక. ఎప్పుడు సఫలపరచునుగాక? నీ జీవితం మారినప్పుడు, నీ తలంపులు మారినప్పుడు, నీ బ్రతుకు మారినప్పుడు, నీ ప్రవర్తన మారినప్పుడు, నీతి కలిగి నువ్వు జీవిస్తున్నప్పుడు యెహోవా నీ ప్రార్థనలన్నీ సఫలపరుస్తాడు. లేకపోతే నీ ప్రార్థనలన్నీ విఫలమే. ఎందుకు నీ ప్రార్థనలు సఫలము కాకుండా విఫలమవుతున్నాయంటే నీతి లేదుగా, నీతి మాలిన జీవితం కదా, నీతి మాలిన ప్రవర్తన కదా, నీతి మాలిన మాటలు కదా, మార్పు లేని జీవితము కదా, మారనటువంటి జీవితము కదా.
ప్రియమైనటువంటి సోదరి స్నేహితుడా, నువ్వు చేసే ప్రార్థన కంటే దాని వెనుకున్నటువంటి నీ జీవితం ముఖ్యం, దాని వెనుకున్నటువంటి నీ ప్రవర్తన ముఖ్యం, దాని వెనుకున్నటువంటి నీ బ్రతుకు ముఖ్యం. అది మారకుండా నువ్వెన్నన్నా ప్రార్థన చెయ్యి, తలక్రిందులుగా తపస్సు చెయ్యి, ఎన్ని రోజులైనా ఉపవాసం ఉండు, కటిక ఉపవాసం ఉండు, ఉపయోగం ఏముంది? నీ జీవితం మారకుండా, నీతి లేకుండా నువ్వు ఎంత చేసినా ఏం చేసినా ఉపయోగం ఏముంది? నీతి కలిగిన జీవితాన్ని బట్టి దేవుడు నీకు ప్రతిఫలాన్ని ఇస్తాడు, జవాబునిస్తాడు, ఫలాన్ని ఇస్తాడు, బలాన్ని ఇస్తాడు. ఎప్పుడైనా దీన్ని ఆలోచించావా? దేవుడు నీకు ఫలం ఇవ్వాలంటే, బలం ఇవ్వాలంటే, జవాబునివ్వాలంటే, నీ ప్రార్థనలను సఫలపరచాలంటే విఫలం కాకుండా నీవు చేసే ప్రార్థనను దాని వెనుక ఉన్నటువంటి నీ యొక్క జీవితాన్ని కలిపి చూస్తాడు దేవుడు, కలిపి చూస్తాడు. మనకు ఎందుకు జవాబులు రావట్లేదంటే మనం చేసే ప్రార్థనకి మన బ్రతుక్కి పొంతనే లేదు, పొందికే లేదు. అలాంటప్పుడు ఎందుకు ఫలాలు వస్తాయి, ఎందుకు ఫలితాలు వస్తాయి, ఎందుకు మాట వింటాడు, ఎందుకు దేవుడు ఎందుకు జవాబిస్తాడు? దేవుని సంగమ ప్రార్థన చేయబోయే ముందుగా మనల్ని మనం, నిన్ను నీవు సరిచేసుకునవలసిన వాడవై ఉన్నావు, సరిచేసుకునవలసిన దానవై ఉన్నావు. మన జీవితం ముఖ్యం, మన బ్రతుకు ముఖ్యం. మనస్సు మారాలి, మతి మారాలి, తలంపులు మారాలి. మన జీవితం నీతి కలిగినటువంటి జీవితముగా ఉండాలి. నీతి కలిగిన జీవితమే మన ప్రార్థనకు బలం. నీతి కలిగినటువంటి జీవితమే మన మనవికి బలం. నీతి కలిగినటువంటి జీవితమే మన విజ్ఞాపనకు బలం. బలాన్ని చేకూర్చేది మన నీతి కలిగినటువంటి జీవితమే. ఏలియా మన వంటి స్వభావం కలిగినటువంటి మనుషుడే, మనలాంటి వాడే, మనలాంటి ఎమోషన్స్ ఉన్నటువంటి వాడే. కానీ అతని యొక్క జీవితం నీతి కలిగిన జీవితం, అతని యొక్క జీవితం విలువలతో కూడినటువంటి జీవితం. ప్రియమైనటువంటి సోదరి స్నేహితులారా, మన ప్రార్థనలో ఫలానికంటే, మన ప్రార్థనలో జవాబు కంటే మనం ముందుగా నేర్చుకునవలసిన, తెలుసుకునవలసిన, మార్చుకొనవలసినటువంటి విషయం ఏమిటంటే మన యొక్క జీవితం. నీ యొక్క జీవితం ఎలా ఉంది? నీతి కలిగి జీవిస్తున్నావా? నీతి ప్రవర్తన ఉందా? నీతి కలిగిన నడక నడుస్తున్నావా? మనస్సు మారిందా? తలంపులు మారాయా? నీ బ్రతుకు మారిందా? దాన్ని బట్టి నీ ప్రార్థనకు దేవుడు జవాబునిస్తాడు. దాన్ని బట్టి నీ ప్రార్థనకు దేవుడు ఫలాన్ని ఇస్తాడు. ప్రార్థనకు వెనక ఉన్నటువంటి జీవితం బాగలేకపోతే నీ ప్రార్థన విజయవంతంగా అవదు, విజయవంతంగా మారదు.
ప్రార్థన వెనుక ఉన్నటువంటి జీవితం ఒకలాగా ఉండి ప్రార్థన మరోలా ఉంటే ఫలితాలు కూడా అదోలాగానే ఉంటాయి. నీ ప్రార్థనకు ఫలాలు ఉండవు, నీ ప్రార్థనకు జవాబులు ఉండవు. అందుకే చాలామంది ఏమనుకుంటారంటే వారి యొక్క జీవితాన్ని తొంగి చూడరండి, దేవుని మీద నిందలు వేసేవాళ్ళు అవుతారు, దేవుని మీద నిందలు మోపేవాళ్ళు అవుతారు, దేవుణ్ణి ప్రశ్నించే వాళ్ళు అవుతారు. విశ్వాసి ఎంతగా ఎదిగిపోయాడంటే కొన్నిసార్లు ప్రార్థన రాకపోగా విసుగు చెంది, విసుగుపడి, చిరాకు పడి, చిరాకుతో దేవుణ్ణి కూడా బోన్లో నిలబెట్టేసి అంత స్థాయికి ఎది ఎదిగిపోయాడు, ఎగిరిపోయాడు మనిషి విశ్వాసి. అంతేగాని తన యొక్క జీవితాన్ని తొంగి చూడడు, తన బలహీనతలను గుర్తించడు. తన యొక్క జీవితం బాగలేదు కదా, నా బ్రతుకు బాగలేదు కదా, మార్పు లేదు కదా, మారు మనసు లేదు కదా, నేను విడిచిపెట్టవలసిన విడిచిపెట్టలేదు కదా, నీతి కలిగిన జీవితం జీవించట్లేదే, దేవుడు ఎన్నో సంవత్సరాలుగా వాక్యము ద్వారా మాట్లాడుతున్నాడే, దేవుడు ఎంతో కాలంగా నాతో మాట్లాడుతున్నాడే, నేను మార్చుకుంటే బాగుండు కదా, నీతి కలిగి జీవిస్తే బాగుండును కదా, నీతిమంతుడిగా జీవిస్తే బాగుండును కదా అని తన యొక్క జీవితాన్ని గురించి ప్రశ్నించడు. దేవుణ్ణే ప్రశ్నించేంత స్థాయికి ఎదిగిపోతాడు ఈ ప్రార్థనా పరుడు. జీవితం బాగుంటే కదా, బ్రతుకు బాగుంటే కదా, నీతి కలిగినటువంటి జీవితం ఉంటే కదా. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క సంగమ సోదరి స్నేహితులారా, నువ్వు చేసే ప్రార్థన కంటే నీ నీతి కలిగిన జీవితమే ముఖ్యం, నీ బ్రతుకే ముఖ్యం, దాని వెనుకున్న నీ జీవితమే ముఖ్యం. దాన్ని బట్టి నీ ప్రార్థన ఉంటుంది, దాన్ని బట్టి ఫలం ఉంటుంది, దాన్ని బట్టి ఫలితాలు ఉంటాయి, దాన్ని బట్టి జవాబునిస్తాడు దేవుడు, దాన్ని బట్టి దేవుడు నిన్ను స్థిరపరుస్తాడు. నీ జీవితం ఎలా ఉందో ఒకసారి పరిశీలన చేసుకో. ప్రార్థనలో నువ్వు ఎంతకాలం గడిపావన్నది ప్రాముఖ్యం కాదు. నువ్వు ప్రార్థనలో ఎన్నెన్ని మంచి మాటలు వల్లించావన్నది ప్రాముఖ్యం కాదు. నువ్వు మోకాళ్ళ మీద ఎన్ని రోజులు ఉన్నావు, ఎన్ని గంటలు ఉన్నావు, ఎన్ని రోజులు ఉన్నావు, ఎంతకాలం ఉన్నావు అన్నది ప్రాముఖ్యం కాదు. ప్రార్థన వెనుక ఉన్న నీ జీవితం ఎలా ఉంది అది ప్రాముఖ్యం. ప్రార్థన వెనుక నీ బ్రతుకు ఎలా ఉన్నది అది ప్రాముఖ్యం. నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనదై బహుబలము గలదై ఉంటుంది. బలము లేదు మన ప్రార్థనలో, నీతి లేదు మన బ్రతుకులో, ఇంకెందుకు ఫలం ఉంటుంది, ఇంకెందుకు జవాబు ఉంటుంది? ఉండదు కదా. ప్రియమైనటువంటి సోదరి స్నేహితులారా, మీ యొక్క జీవితం ఎలా ఉంది? నీతి కలిగి జీవిస్తున్నారా? నీతిమంతుల ప్రార్థనను దేవుడు వింటాడు. నీతిమంతుల ప్రార్థనల వైపున దేవుడు తన చెవులను ఉంచుతాడు, తన మనస్సును ఉంచుతాడు, తన దృష్టి నిలుపుతాడు.
అంతేకాని దేవుడు జవాబు ఇవ్వలేదు, దేవుడు ఫలాన్ని ఇవ్వలేదు, నేను చేసిన దాన్ని ప్రార్థనను పక్కన పడేసాడు, నా ఫైల్ పక్కన విసిరేసాడు దేవుడు, ఎంతో కాలంగా ప్రార్థన చేస్తున్నా, ఎంతో కాలంగా విజ్ఞాపన చేస్తున్నా, మోకాళ్ళ మీదే ఉంటున్నా అని నువ్వు ఎన్నో చెప్పుకుంటున్నావు. కానీ నీ యొక్క జీవితం ఎలా ఉందో ఒకసారి తొంగి చూసావా? ఒకసారి నీ జీవితం వైపున తిరిగి చూసావా? మన వంటి స్వభావం కలిగినటువంటి మనుషుడే, కానీ జీవితం విషయానికి వస్తే మాత్రం నీతి కలిగిన జీవితం జీవించాడు. మనం నీతి కలిగినటువంటి జీవితమే మన ప్రార్థనకు సపోర్టుగా ఉంటుంది. నీతి కలిగినటువంటి జీవితమే మన ప్రార్థనకు బలముగా ఉంటుంది. నీతి కలిగినటువంటి జీవితమే మన ప్రార్థనను స్థిరపరుస్తుంది, దేవుని యొక్క సన్నిధిలో నిలబడేటట్లు చేస్తుంది, దేవుని యొక్క సన్నిధిలో నిలిచి ఉండేటట్లు చేస్తుంది. మన యొక్క జీవితం కనుక బాగోకపోతే దేవుడు ఫలాన్ని ఇవ్వడు. అందుకనే నేను ఒక మాట అన్నాను, మన యొక్క జీవితాన్ని మనం చేసే ప్రార్థనను రెండు కలిపి చూస్తాడు దేవుడు. అవి మ్యాచ్ అవ్వట్లేదంటే అవి మ్యాచ్ అవ్వట్లేదంటే ఆ రెండు మ్యాచ్ అవ్వట్లేదంటే, కలవట్లేదంటే, పొసగట్లేదంటే, పొందిక లేదంటే కనుక ఫలాన్ని ఇవ్వడు, జవాబునివ్వడు. దేవుడు సన్నిధిలో, దేవుని యొక్క సన్నిధిలో మనం ఎంత ప్రార్థన చేసినా దానివల్ల ఉపయోగం వచ్చేదేమీ లేదు. నువ్వు దొర్లు పొర్లు, ఎన్ని రోజులైనా ఉండు, ఎంత కఠిన ఉపవాసమైనా ఉండు, ఎంత నిష్ఠగానైనా ప్రార్థన చేయి, కానీ నీ బ్రతుకు మారాలి, నీ యొక్క జీవితం మారాలి. నీతిమంతుని ప్రార్థన, నీతిమంతుని ప్రార్థనలో ముందుగా నీతి కలిగిన జీవితం ఉండాలి. ఈ నీతిమంతుడు తన ప్రార్థనలో నీతి కలిగిన జీవితంతో ప్రార్థన చేస్తాడు. నీతి కలిగిన జీవితం ఉండాలి. నీతి ముఖ్యమండి. నువ్వు ఎన్నెన్ని మంచి మాటలు వల్లించావు, ఎన్నెన్ని మంచి పదాలు వాడావు, ఎంతసేపు ప్రార్థనలో ఉన్నావు, ఎంతకాలంగా ప్రార్థనలో ఉన్నావు, ఎన్ని నెలలు ఎన్ని సంవత్సరాలు ఉన్నావు, ఎంతకాలం నుండి చేస్తున్నావు అన్నది ముఖ్యం కాదు. నీ ప్రార్థనలో నీతి ఉండాలి. నీతి జీవితం కలిగి నువ్వు ప్రార్థించాలి ఏలియా వలె. అది లేనప్పుడు దేవుని యొక్క కార్యాలు మనం చూడం, దేవుని యొక్క జవాబులు మనం పొందుకోలేం, దేవుని యొక్క సన్నిధిలో ఫలితాలు మనం అందుకోలేమనే విషయాన్ని జ్ఞాపకం చేయాలి. నీతిమంతుడు నీతి కలిగిన జీవితముతో ప్రార్థన చేస్తాడు. రెండవదిగా నీతిమంతుడు ఎలా ప్రార్థన చేస్తాడంటే విలువలతో కూడిన ప్రార్థన చేస్తాడండి. విలువలతో కూడిన ప్రార్థన చేస్తాడు. ఉదాహరణకు చూస్తే కొలస్సీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం తొమ్మిది నుండి పన్నెండు వచనాల్లో కొలసీ సంఘాన్ని గురించి పౌలు గారు విస్తారమైనటువంటి ప్రార్థన చేస్తాడు.
వారు దేవుని మహిమకరంగా జీవించాలని, వారు స్థిరపడాలని, వాళ్ళు బలపడాలని, దేవునికి మహిమార్థమైనటువంటి జీవితం జీవించాలని విలువలతో కూడిన ప్రార్థన చేస్తాడు నీతిమంతుడు. ఎందుకోసమనంటే నీతిమంతుడు కాబట్టి నీతి కలిగిన జీవితంతో ప్రార్థన చేస్తున్నాడు. నీతిమంతుడు కాబట్టి విలువలతో కూడిన ప్రార్థన చేస్తాడండి. విలువలు ఉండాలి ప్రార్థనలో. నీతిమంతుడు కాబట్టి విలువలతో కూడిన ప్రార్థన చేస్తాడు. సంఘం ఈ విధంగా ఉండాలి, ఈ విషయంలో ఎదగాలి, ఈ విషయంలో దేవునికి మహిమకరంగా ఉండాలి, నేను ఈ విషయంలో దేవునికి మహిమకరంగా జీవించాలి. ఉప్పు పప్పు కారం గురించి పౌలు గారు ప్రార్థన చేయలే కొలొస్సీ సంఘాన్ని గురించి. సామాన్యమైనటువంటి విషయాల గురించి పౌలు గారు ప్రార్థన చేయలేదు. దేని గురించి ప్రార్థన చేస్తున్నాడంటే విలువలతో కూడిన ప్రార్థన చేశాడు. విలువలతో కూడినటువంటి ప్రార్థన చేశాడు. అదే విషయాన్ని కొలస్సీయులకు రాసిన పత్రికలో మనం చూస్తే ఆ మొదటి అధ్యాయం మొదటి అధ్యాయం తొమ్మిది నుండి పన్నెండు వచనాల్లో ఈ విధంగా రాయబడి ఉంది. అందుచేత ఈ సంగతి వినిన నాట నుండి మేమును మీ నిమిత్తము ప్రార్థన చేయటం మానక మీరు సంపూర్ణ జ్ఞానమును ఆత్మ సంబంధమైన వివేకము గలవారును అని అంటాడు. దేని గురించి ప్రార్థన చేస్తున్నాడండి? నీతిమంతుని విజ్ఞాపన ఇలానే ఉంటుంది, నీతిమంతుని ప్రార్థన ఇలానే ఉంటుంది. మొట్టమొదటిగా నీతిమంతుడు నీతి కలిగిన జీవితంతో ప్రార్థన చేస్తాడు. రెండవదిగా నీతిమంతుడు ఎలా ప్రార్థన చేస్తాడంటే విలువలతో కూడిన ప్రార్థన చేస్తాడు. ఏమున్నాయి విలువలు? కొలొస్సీ సంఘం సంపూర్ణ జ్ఞానములో ఎదగాలి వాళ్ళు. సంపూర్ణ జ్ఞానం ఎంత విలువైనటువంటి విజ్ఞాపన అండి. సంపూర్ణ జ్ఞానముతో వాళ్ళు ఎదగాలి. రెండవది ఏంటంటే ఆత్మ సంబంధమైన వివేకం గలవారు అవ్వాలి. మూడవది ఏమంటున్నాడంటే ఆయన చిత్తమును పూర్ణముగా గ్రహించిన వారుగా వాళ్ళు ఎదగాలి. నాలుగవది ఏమంటున్నాడంటే ప్రతి సత్కార్యంలో సఫలులు అవ్వాలి. ఐదవది ఏమంటున్నాడంటే దేవుని విషయమైన జ్ఞానమందు అభివృద్ధి పొందాలి అని అన్నాడు. ఆరో విషయంలో ఏమంటున్నాడంటే అన్ని విషయములలో ప్రభువును సంతోష పెట్టాలని ప్రార్థన చేస్తున్నాడు. ఏడవది ఏమంటున్నాడంటే ఆయనకు తగినట్లుగా నడుచుకొనవలెనని అంటున్నాడు. ఎనిమిదవది ఏమంటున్నాడంటే ఆనందముతో కూడిన పూర్ణమైన ఓర్పును దీర్ఘశాంతమును కనపరుచున్నట్లు అని ప్రార్థన చేస్తాడు. ఆయన మహిమ శక్తిని బట్టి సంపూర్ణ బలముతో బలపరచబడవలెననియు తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యములో పాలివార మగుటకు మనలను పాత్రులనుగా చేసిన తండ్రికి మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లింపవలననియు దేవుని బతిమాలుచున్నాము. ఎన్ని విలువలు ఉన్నాయండి? నీతిమంతుడు విలువలతో కూడిన ప్రార్థన చేస్తాడు.
విలువలు ఉన్నాయా మన ప్రార్థనలో? నీ ప్రార్థనలో నీతి ఉందా? నువ్వు చేసే ప్రార్థనలో విలువలు ఉన్నాయా? కొన్ని ప్రార్థనలు విలువలు ఉండవండి, విసుగు తెప్పించేవిగా ఉంటాయి, చిరాకు తెప్పించేవిగా ఉంటాయి. ఎప్పుడు అవే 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 వాటి గురించే మాట్లాడతాడు, ఇంకా దేని గురించి మాట్లాడరు. మీరు అడిగినను మీ భోగముల నిమిత్తం అడుగుతున్నారు, దురుద్దేశముతో అడుగుతున్నారు, అందుకే మీకు దొరకట్ల. మీ ప్రార్థనలో విలువలు లేవు, నీ యొక్క జీవితంలో నీతి లేదు, నీ యొక్క జీవితంలో విలువలు లేవు. ఎంత చక్కటి విలువైనటువంటి క్రమాన్ని పౌలు గారు కొలసీ సంఘాన్ని గురించి ప్రార్థిస్తున్నాడో తొమ్మిది నుండి పన్నెండు వచనాల్లో మనం చూసాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన ప్రార్థనలో నీతి ఉండాలి, నీతి జీవితం కలిగి మనం ప్రార్థించాలి. రెండవదిగా విలువలతో కూడిన ప్రార్థనలు మనం చేయాలి. విలువలు ఉండాలండి. ఇవన్నిటిని కూడా పౌలు గారు ఒకదాని తర్వాత ఒకటి క్రమంగా కొలసీ సంఘాన్ని గురించి ప్రార్థిస్తున్నాడు. విలువలతో కూడిన ప్రార్థన చేస్తాడు నీతిమంతుడు. మూడవదిగా నీతిమంతుడు ఎలా ప్రార్థన చేస్తాడంటే సరైనటువంటి ఉద్దేశాలు కలిగి ప్రార్థన చేస్తాడు. నెహెమ్యా గ్రంథంలో మనం చూస్తే ఒకటో అధ్యాయం రెండు నుండి నాలుగు వచనాల్లో యెరూషలేములో ఉన్నటువంటి ప్రజలు నిందల పాలైపోతున్నారు, నిందను భరిస్తున్నారు, నింద పాలయ్యారు, అవమానం పాలైపోయారు, ప్రాకారాలు కూల్చబడ్డాయి, ప్రాకారాలు కాల్చబడ్డాయి అని వినినప్పుడు నెహెమ్యా గారు ఎలా ప్రార్థన చేశాడంటే సరైనటువంటి ఉద్దేశం కలిగి ప్రార్థన చేశాడు. ఆయన ప్రార్థనకు ఒక ఉద్దేశం ఉందండి. అక్కడ ప్రజలు నిందను నిందను భరిస్తున్నారు, అక్కడ ప్రజలు అవమానాలు పాలైపోయారు, అక్కడ ప్రజలు ఎన్నో శ్రమలు అనుభవిస్తున్నారు. పైగా నా దేవుని యొక్క పట్టణములో ఉన్నటువంటి ప్రాకారము కూల్చబడింది, కాల్చబడింది, దిబ్బలాగా మార్చబడింది. కాబట్టి నేనేం చేయాలా? వీటి గురించి ప్రార్థన చేయాలి, ఈ అంశాల గురించి ప్రార్థన చేయాలి. సరైనటువంటి ఉద్దేశం కలిగినటువంటి ప్రార్థన, నీతిమంతుని ప్రార్థన సరైనటువంటి ఉద్దేశం కలిగినటువంటి ప్రార్థనగా ఉంటుంది. ఉద్దేశాలు ఉన్నాయా? విలువలు ఉన్నాయా? నీతి ఉందా? ఒకసారి పరిశీలన చేసుకోవాలి కదండి. ఒకసారి పరిశీలన చేసుకోవాలి కదా. కొన్నిసార్లు మన ప్రార్థనలో, విశ్వాసులు చేసే ప్రార్థనలో ఉద్దేశాలు ఏమీ ఉండవు, గురేమీ ఉండదు, గమ్యమేమీ ఉండదు. ఏదో నోటుకొచ్చిందల్లా మాట్లాడుతూ ప్రార్థన చేస్తాను, సమయం వృధా అయిపోతుంది, కాలయాపన తప్ప అక్కడ వచ్చేదేమీ లేదు, ఒరిగేదేమీ లేదు. ఒక గురి ఉందా? ఒక ఉద్దేశ్యం ఉందా? ఒక గమ్యం ఉందా నువ్వు చేసే ప్రార్థనకు?
దాని గురించి దేవుని యొక్క సన్నిధిలో స్పష్టంగా గురి కలిగి గమ్యం కలిగి ప్రార్థన చేస్తున్నావా? అది స్పష్టంగా మనం ఎరగాలి, స్పష్టంగా మనం తెలుసుకొనవలసినటువంటి వాళ్ళమై ఉన్నాం. నాలుగవదిగా నేను జ్ఞాపకం చేస్తున్నాను, నీతిమంతుడు చేసే ప్రార్థనలో ప్రాధాన్యతలు కలిగి ఉంటాడు, ప్రాధాన్యతలు కలిగి ప్రార్థన చేస్తాడు. మత్తయి సువార్త ఆరో అధ్యాయం తొమ్మిది నుండి పదమూడు వచనాల్లో ఉన్నటువంటి వచనాల్లో ప్రాధాన్యతలు కల్పిస్తాయి. ప్రాధాన్యతలు, సరైనటువంటి ప్రాధాన్యతలు కలిగి ప్రార్థన చేస్తాడు. ఆ వచనాల్లో మత్తయి సువార్త ఆరో అధ్యాయం తొమ్మిది నుండి పదమూడు వచనాల్లో ఆయన తండ్రి, పరిశుద్ధుడు, శిరస్సు, సర్వశక్తుడు, సార్వభౌముడు అనేటటువంటి అర్థాలు అక్కడ పుష్కలంగా స్పష్టంగా ఉన్నాయి. నీతిమంతుడు తన విజ్ఞాపనలో ఏం కలిగి ప్రార్థన చేస్తాడు? ప్రాధాన్యతలను కలిగి ప్రార్థన చేస్తాడు. ఆయన నా తండ్రి, ఆయన పరిశుద్ధుడు, ఆయన శిరస్సు, ఆయన సర్వశక్తిమంతుడు, ఆయన సార్వభౌముడు. ఇవన్నీ ప్రాధాన్యతలండి. ప్రాధాన్యతలు కలిగి ప్రార్థన చేస్తాడు నీతిమంతుడు. దేవుని బిడ్డలారా, మన యొక్క జీవితంలో ఇవన్నీ చాలా ముఖ్యం. మన ప్రార్థనలో నీతి ముఖ్యం, మన ప్రార్థనలో విలువలు ముఖ్యం, మన ప్రార్థనలో ఉద్దేశాలు ముఖ్యం, మన ప్రార్థనలో ప్రాధాన్యతలు ముఖ్యం. ఇవి లేకపోతే నీ యొక్క ప్రార్థనకు జవాబు ఉండదు, ఫలం ఉండదు, ఫలితాలు ఉండవు, గొప్ప కార్యాలు చూడలేవు. ఒక మాట నేను జ్ఞాపకం చేస్తాను. సామెతల గ్రంథం పదో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. ఒకసారి చదువుదాం ఆ మాటను. భక్తిహీనుడు దేనికి భయపడునో అదే వాని మీదికి వచ్చును, నీతిమంతులు ఆశించున్నది వారికి దొరుకును. నీతిమంతుడు తనేదైతే ఆశిస్తాడో అది దొరుకుతుంది. దేవుడు దొరికేటట్లు చేస్తాడు. ఆయన నీతిమంతుడు కాబట్టి, నీతి జీవితం కలిగి జీవిస్తున్నాడు కాబట్టి, దేవుని యొక్క చిత్తములో జీవిస్తున్నాడు కాబట్టి, ఆ ప్రార్థన, ఆ మనవి, ఆ విజ్ఞాపన బలము కలిగినది కాబట్టి, ఆయన నీతిమంతుడు కాబట్టి, ఈయన సర్వశక్తిమంతుడు కాబట్టి, పరిశుద్ధుడు కాబట్టి, సార్వభౌముడు కాబట్టి, శిరస్సు కాబట్టి, ఆయన కాబట్టి ఏం చేస్తున్నాడంటే, నీతిమంతుడు తనేదైతే ఆశిస్తాడో, ఏదైతే కావాలనుకుంటాడో దేవుడు దొరికేటట్లు చేస్తాడు. తనేదైతే అనుకుంటాడో అది దేవుడు సఫలం చేస్తాడు, దేవుడు ఇస్తాడు, దేవుడు కంపల్సరిగా చేస్తాడు.
దేవుడు కంపల్సరిగా ప్రసాదిస్తాడు, అనుగ్రహిస్తాడు అనే విషయాన్ని ఈ ఇరవై నాలుగో వచనం ద్వారా మనం నేర్చుకోవచ్చు, తెలుసుకోవచ్చు. నీతిమంతులు ఆశించినది వారికి దొరుకును అని రాయబడి. ప్రియమైనటువంటి సోదరి స్నేహితులారా, సంగమ, నువ్వు చేసే ప్రార్థన కంటే నీ జీవితం ముఖ్యం, నీతి కలిగిన జీవితం ముఖ్యం. నీ యొక్క జీవితం ఎలా ఉంది? నీతి ఉందా నీ యొక్క జీవితంలో? మార్పు ఉందా? మారు మనసు ఉందా? దేవునికి మహిమ ఉందా? దేవునికి మహిమ తెచ్చే బ్రతికేనా? దేవుని తలెత్తుకుని ఉండేటట్లు చేస్తావా? తలదించుకునేటట్లు చేస్తావా? అలా ఉందా నీ యొక్క జీవితం? అలా ఉంటే గనక నువ్వెంత ప్రార్థననే చేయగాక, నువ్వు ఎన్ని రోజులైనా ఉండుగాక, ఎన్ని గంటలైనా ఉండుగాక, ఎంత కటిక ఉపవాసమైనా ఉండుగాక, దేవుడు నీ ప్రార్థనకు జవాబునివ్వడు. మనం చదివినటువంటి ఏలియా గారి యొక్క జీవితాన్ని బట్టి మనం నేర్చుకున్న విషయం ఏంటంటే, నీతిమంతుడు ఏలియా. నీతిమంతుడు, ఆయన నీతే ఆయన ప్రార్థనను బలపరిచింది, స్థిరపరిచింది, ప్రోత్సాహం ఇచ్చింది, ఫలితాలు చూసేటట్లు చేసింది. ఆయన దేని గురించి అయితే అడుగుతున్నాడో దేవుడు దాన్ని ఆమేన్ అంటున్నాడు, సఫలం చేస్తున్నాడు, స్థిరపరుస్తున్నాడు. సామెతల గ్రంథంలో చెప్పినట్లుగా నీతిమంతులు ఆశించినది వారికి దొరుకును. వాళ్ళు అనుకున్నది దేవుడు చేస్తాడు, వాళ్ళు ఆశించింది దేవుడు ఇస్తాడు. ఆయన నీతిమంతుడు కాబట్టి, ఈయన సర్వశక్తిమంతుడు కాబట్టి, సార్వభౌముడు కాబట్టి, పరిశుద్ధుడు కాబట్టి, శిరస్సు కాబట్టి, ఆయన కాబట్టి, కాపరి కాబట్టి, ప్రార్థన విని జవాబునిచ్చే దేవుడు కాబట్టి నీతిమంతుడు ఆశించినది ఇస్తున్నాడు, అనుకున్నది దేవుడు చేస్తున్నాడు. మరి నీ యొక్క జీవితం ఎందుకు జరగట్లేదు అంటే నీతి లేదు కాబట్టి, నీతి కలిగిన జీవితం లేదు కాబట్టి, మారిన జీవితం లేదు కాబట్టి, మార్పు చెందిన జీవితం లేదు కాబట్టి. ప్రియమైనటువంటి సోదరి స్నేహితులారా, నా జీవితం నా ఇష్టం, ఎలాగైనా ఉంటా, ఏ విధంగా నేను బ్రతుకుతా, కానీ నేను ప్రార్థన చేస్తా, కానీ దేవుడు నాకు ఫలాలు ఇవ్వాలి, ఫలితాలు ఇవ్వాలంటే కుదరదు, అవదు. ఇక్కడ మారాలి, నీ యొక్క జీవితం మారాలి. అందుకే నేను నాలుగు విషయాలు నేను జ్ఞాపకం చేశాను. నీతిమంతుడు నీతి జీవితం కలిగి ప్రార్థించాలి. రెండవది, నీతిమంతుడు విలువలతో కూడిన ప్రార్థన చేయాలి. మూడవది, నీతిమంతుడు సరైనటువంటి ఉద్దేశం కలిగి ప్రార్థించాలి. నాలుగవది, నీతిమంతుడు సరైనటువంటి ప్రాధాన్యతలు కలిగి ప్రార్థించాలి. నీ ప్రార్థనలో నీతి ముఖ్యం, నీ ప్రార్థనలో విలువలు ముఖ్యం, నీ ప్రార్థనలో ఉద్దేశాలు ముఖ్యం, నీ ప్రార్థనలో ప్రాధాన్యతలు ముఖ్యం. అప్పుడు నువ్వేమి ఆశిస్తావో దేవుడు దాన్ని సఫలం చేస్తాడు, దేవుడు దాన్ని పొందుకునేటట్లు చేస్తాడు, దేవుడు అది నీకు దక్కేటట్లు చేస్తావు. నువ్వేదైతే అనుకుంటావో, ఏదైతే కోరుకుంటావో నీ ఆశను భంగపరచడు దేవుడు.
ఎందుకోసమనంటే విలువలతో కూడిన ప్రార్థన చేసావు కాబట్టి. ఎందుకోసమనంటే నీతి కలిగిన జీవితం కలిగి ప్రార్థించావు కాబట్టి, విలువలతో కూడిన ప్రార్థన చేసావు కాబట్టి, ఉద్దేశంతో కూడిన ప్రార్థన చేసావు కాబట్టి, ప్రాధాన్యతలు కలిగిన జీవితంతో ప్రార్థన చేసావు కాబట్టి దేవుడు నీకు సమస్తాన్ని సమకూరుస్తాడు. ఏలియా మన వంటి స్వభావం కలిగినటువంటి మనుషుడే, కానీ నీతిమంతుడు, నీతిమంతుడు. ప్రియమైనటువంటి సోదరి స్నేహితులారా, నువ్వు ప్రార్థన మీద దృష్టి పెడుతున్నావు, నువ్వు వల్లించే పదాల మీద దృష్టి పెడుతున్నావు, ఫలితాల మీద దృష్టి పెడుతున్నావు, ఫలాల మీద దృష్టి పెడుతున్నావు. ఇప్పుడు ఇస్తాడా జవాబు, రేపు పొద్దున ఇస్తాడా జవాబు అని ఎదురు చూస్తున్నావు. కానీ నీ యొక్క జీవితం ఎలా ఉందో, నీ బ్రతుకు ఎలా ఉందో, నీ ప్రవర్తన ఎలా ఉందో, మార్పుందా, మారు మనసుందా లేదా, వాక్యానికి సరిపడా దేవుని యొక్క చిత్తానికి అనుగుణంగా నా యొక్క జీవితం ఉందా లేదని ఒకసారి ఎప్పుడైనా ఆలోచించావా? ఒకసారి నీ జీవితాన్ని చెక్ చేసుకో, ఒకసారి నీ యొక్క జీవితాన్ని పరిశీలన చేసుకో, ఒకసారి నీ యొక్క జీవితాన్ని వాక్యపు వెలుగులో సరిదిద్దుకో, సరిచేసుకో, పశ్చాత్తాపడు. జీవితంలో మార్చుకోవలసినవి మార్చుకో, విడవలసినవి విడిచిపెట్టుకో, కడుక్కోవలసినవి కడిగి వేసుకో, తీసివేయవలసినవి తీసివేసుకో. నీతి కలిగిన జీవితం కలిగి జీవించు, ప్రార్థించు. దేవుడు జవాబు ఇవ్వకపోతే అప్పుడు అడుగు. దేవుడు కంపల్సరిగా దేవుడు నీ ప్రార్థనలు సఫలం చేస్తాడు, నీకు జవాబునిస్తాడు, నువ్వు ఆశించినది నీకు దొరికేటట్లు చేస్తాడు, నువ్వు అనుకున్నది నువ్వు పొందుకునేటట్లు జరిగేటట్లు సఫలం చేసే గొప్ప దేవుడు మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. అలాంటి కృప నీకు నీ కుటుంబానికి దేవుడు అనుగ్రహించి నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరిచి, స్థిరపరిచి, బలపరిచి నిన్ను దీవించునుగాక. May God bless you.